పప్పు ధాన్య ఆత్మనిర్భర్ మిషన్తో రైతులకు ఎంతో లబ్ధి చేకూరనుందని, రైతులు అధిక రాబడి వచ్చే పంటలపై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. పీఎం ధనధాన్య కృషి యోజన, పప్పు ధాన్యాల ఆత్మనిర్భర్ పథకాలను నేషనల్ అగ్రికల్చరల్ సైన్స్ కాంప్లెక్స్ నుంచి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి parvatipuram Manyam జిల్లా కేంద్రం నుంచి జిల్లా కలెక్టర్, జిల్లా వ్యవసాయ అధికారి, ఇతర అధికారులు కలెక్టర్ కార్యాలయ సమావేశం నుంచి పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ రైతులతో మాట్లాడుతూ రైతులకు అధిక దిగుబడి, అధిక లాభాలు వచ్చిన పంటలకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. వరికి బదులుగా ప్రత్యామ్నాయ పంటలు పండించాలని, పామాయిల్, కొబ్బరి, పూల్ మఖానా, చెస్నట్స్ వంటి పంటలతో పాటు అంతర పంటలు పండించడం వలన మరింత ఆదాయం పెరుగుతుందని తెలిపారు. రైతులు చిన్నపాటి మార్పులు చేసుకోవడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవచ్చని హితవు పలికారు. వరికి బదులుగా అధిక ఆదాయం వచ్చే పంటలపై దృష్టి సారించాలని, అలాగే పొలం గట్లపై కందులు, కూరగాయల పంటలను వేసి అదనపు ఆదాయం పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.